చిన్ని చిన్ని హృదయం.
అందరు కళ్ళు మూసుకొని ప్రార్థన. అందరూ కళ్ళు మూసుకొని ప్రార్థన. అందరూ కళ్ళు మూసుకొని ప్రార్థన తర్వాత ఏం చేయాలా?
మీరు తప్ప నాకు వేరే ఎవరు లేనే లేరయ్యా, మీకు తప్ప నాకు దేవుడు వేరే ఎవరు లేనే లేరయ్యా. అయ్యా యేసయ్యా, నా తండ్రి, అయ్యా యేసయ్యా, అబ్బా నా తండ్రి, మీరు
ప్రార్థన. ప్రార్థన. కళ్ళు మూసుకోండి. తర్వాత కళ్ళు తెరిచినట్టు కనబడితే ఈట్లు పడతాయి. నేను ఎన్నిసార్లు చెప్పినా కళ్ళు మూసుకోండి అంటే నెత్తిని బండకాయ రాదు. అర్థమైనా? మోకాళ్ళ మీద కూర్చోవాలా. అర్థమైనా? అందరు మోకాళ్ళ మీద కూర్చోండి అంతా. ఆ ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడ, మహాగణుడ, ఆకాశమందు ఆసీనుడైన దేవ, మమ్మల్ని ఎంతగానో ప్రేమించి సజీవుల లెక్కలో ఉంచినందుకే మీ కృతజ్ఞతలు తండ్రి. ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలం తండ్రి. దేవా, ఇంత గొప్ప చక్కనైన అవకాశాన్ని ఇచ్చి మీ సన్నిధిలో చేరి మీ వాక్యాన్ని ధ్యానించుకునే గొప్ప ధన్యతను మాకు అనుగ్రహించినందుకు స్తోత్రములు దేవా. పరిశుద్ధుడైన తండ్రి, పరలోకమందున్న దేవ, మా హృదయ రహస్యములు ఎరిగిన తండ్రి, మేము ఎలాంటి కార్యములు చేస్తున్నామో మీరు బాహాటముగా తెలుసు తండ్రి. దేవా, ఎల్లప్పుడూ పరిశుద్ధతను పవిత్రతను వెంటాడేవారుగా వాటిని కాపాడుకునే విధంగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. దయగలిగిన తండ్రి, మహోన్నతుడ, చిన్న హృదయాలను ఆకర్షించండి. మీ వాక్యం తట్టు తిరిగే విధంగా వారి హృదయములను మార్చమని ప్రార్థిస్తున్నాం. చిన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి. మీకు ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించే గొప్ప వరాన్ని వాళ్ళకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ, మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మీ వాక్యాన్ని నిరంతరం నేర్చుకునే విద్యార్థులుగా బ్రతకడానికి సహాయం చేయమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. వినండి, ఈరోజు ఎన్నో అధ్యాయం
ఇరవై ఏడు.
ఎన్నో అధ్యాయం ఈరోజు?
ఇరవై ఆ సైడ్ జరగంత. ఏ నోటి మీద వేసుకో, నోటి మీద వేసుకో, ఆ నోటి మీద వేసుకో. నేను ఈరోజు ఎన్నో అధ్యాయం మాట్లాడాలి మనం అంతా? ఎన్నో అధ్యాయము? ఇరవై ఏడా? ఏమి? వెరీ గుడ్, మీరు బాగా గుర్తుపెట్టుకున్నారు. మనం మాట్లాడుకోవాల్సింది ఇరవై ఎనిమిది అధ్యాయం, కానీ నేను కొన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగా వినండి please. My dear brothers and sisters, my dear childrens, please listen to carefully my words. జాగ్రత్తగా వినండి ప్లీజ్, నేను చెప్పేది వినండి, జాగ్రత్త వినండి. నిన్న వారం మనం ఏం మాట్లాడామంటే ఇరవై ఏడవ అధ్యాయం మాట్లాడాం. ఎన్న అధ్యాయము? ఇరవై ఏడవ అధ్యాయం మాట్లాడినాం, అవునా కదా? అప్పుడు అక్కడ ఆ సందర్భంలో ఏం జరుగుతుందంటే ఇరవై ఏడవ అధ్యాయంలోనూ ఇస్సాకు గారు బహువృద్ధుడై ఉన్నాడు. ఎవరు? ఎవరు? ఆ ఇస్సాకు గారు బహువృద్ధుడైనప్పుడు తన ఇద్దరు కుమారులు ఉంటారు. ఎవరో చెప్పండి? ఆ వెరీ గుడ్. Is ఇస్సాకు భార్య పేరు ఏం పేరు? ఆ ఇదిగోగా రిబ్కా గారు, ఇద్దరు పిల్లలు, ఏష ఏశావు, యాకోబు. ఎవరు ఎవరు? ఏశావు, యాకోబు, రిబ్కాకు ఇద్దరు కుమారులు. వారు పెద్దవారు అవుతారు. ఇస్సాకు గారు వృద్ధుడై అంటే వీళ్ళు ఎంత ఉంటారు? ఓ నలభై ఏళ్ళ పైనే ఉంటారు వీళ్ళు కూడా. ఆ జాగ్రత్త వినండి. ఇప్పుడు ఇస్సాకు గారు బహువృద్ధుడైన తర్వాత నా కుమారుడా ఏశావుతో అంటాడు, నా కుమారుడా నేను బహువృద్ధుడై ఉన్నాను, నేను ఏ సమయాన ఏ ఏ క్షణాన చనిపోతానో నాకైతే తెలీదు. నాకు చిట్ట చివరి కోరిక ఉంది, ఏమిటంటే ఒక మంచి మాంసం తీసుకురా, నా దగ్గర ఉన్నటువంటి ఆశీర్వాదములన్నీ నీకు ఇస్తానని ఏశావుతో అంటాడనరా అంటాడు. అన్న వెంబడే ఆనందగా అంత లైన్ కూర్చో, ఫస్ట్ సిట్ రైట్ కూర్చోండి, నోటి మీద వేసుకంతా, నోటి మీద వేసుకంతా, నోటి మీద వేసుకో. ఇప్పుడు వినండి, ఇదిగో నా దగ్గర ఉన్నటువంటి ఆశీర్వాదములన్నీ నీకు ఇస్తాను కుమారుడా, కాబట్టి నువ్వేం చేస్తావు అంటే నాకు ఒక కొరకు ఒక మంచి మాంసం వేటకు వెళ్ళు, అరణ్యానికి వెళ్ళు, అరణ్యంలో వేటాడు, వేటాడిన తర్వాత ఒక మంచి పశువు కానీ జింక కానీ ఏదో ఒకటి దొరికితే తీసుకుని వచ్చి నాకు మంచి కూర వండి వడ్డించు, నేను నిన్ను ఆశీర్వదిస్తానని ఏశావుతో చెప్పింటాడు. ఏశావుతో చెప్పిన తర్వాత రహస్యంగా ఒకరు వింటుంటారు. ఎవరు చెప్పండి? ఆ రిబ్కా ఈ మాటలన్నీ వినింటది. ఓహో, ఇస్సాక్ గారు అంటే నా భర్త దగ్గర ఉన్నటువంటి ఆశీర్వాదములన్నీ ఎవరికి ఇస్తాడంట? ఏశావుకి ఇస్తాడంట. ఎవరికి ఇస్తాడంట? ఏశావుకి ఇస్తాడంట. కాబట్టి ఏశావు చెందకూడదు, నా కుమారుడైనటువంటి ఎవరు?
ఆ నా ముద్దు కుమారుడు ఎవరు?
యాకోబు.
ఆ యాకోబు గారికి చెందాలి ఆ ఆశీర్వాదములన్నీ. ఎవరికి చెందాలి?
యాకోబు.
ఆ యాకోబు గారికే చెందాలని ఆ రహస్యములన్నీ తెలుసుకొని తన కుమారుడితో చెప్తాడు. చెప్తుంది ఆమె. ఎవరు?
రిబ్కా.
రిబ్కా. ఏమని అంటే ఏమని అంటే ఏమని అంటే ఇదిగో నీ తండ్రి ఆశీర్వాదములు ఇవ్వబోతున్నాడు కాబట్టి ఇదిగో పక్కన ఉన్నటువంటి శాలలో ఉన్నటువంటి ఒక గొర్రెను కానీ మేక కానీ ఏదో ఒకటి తీసుకో, తీసుకున్న వెంబడే దాన్ని కూర చేద్దాం, కూర చేసిన వెంబడే నీ తండ్రి దగ్గరికి వెళ్ళు, అదిగో తన దగ్గర ఉన్నటువంటి ఆశీర్వాదాలన్నీ నీకు వస్తాయి అన్న వెంబడే యాకోబు గారు డౌట్ పడతాడు. ఇదిగో నా సహోదరుడేమో ఆ రోమము గలవాడు, ఎర్రని వాడు, ఆ వెంట్రుకలు ఎక్కువ కలిగిన వాడు, కాబట్టి నన్ను గుర్తుపడతాడు కదా, అప్పుడు నా మీదికి దీవెన రాదు శాపమే వస్తుంది కదా అంటాడు. అప్పుడు రిబ్కా గారు ఏమంటాడంటే, ఒకవేళ నిన్ను కానీ గుర్తుపడితే, రిబ్కా ఏమంటదంటే, ఒకవేళ నిన్ను కానీ గుర్తుపడితే నువ్వు యాకోబని నువ్వు మోసగిస్తావని తెలిసి నీ తండ్రికి తెలిస్తే ఆ శాపములన్నీ ఎవరి మీదకి రావాలి? నా మీదకి వస్తాయి కుమారుడా, నీవేం వరిగాకు. కాబట్టి నీవేం చేస్తావంటే నీవేం చేస్తావంటే నేను చెప్పినట్టు విను. నేను చెప్పినట్టు ఎవరంటారు ఈ మాట? ఎవరితో అంటాడు? ఎవరితో అంటది? యాకోబుతో అంటది ఆమె కదా. అన్న తర్వాత వినండి, బాగా వినండి. అన్న తర్వాత పైసలు ఒక్కనే ఇక్కడ సరే కూర్చో, పెన్నుతో కొడతా ఇంకా. ఎక్కడ ఆపినా
అన్న తర్వాత.
ఇది?
అన్న తర్వాత. అన్న తర్వాత.
ఇంకా వినండి వినండి. ఇంకా ఈ యాకోబు గారు ఎలాగో ఎలాగో చేసి ఒక మంచి కూర, వాళ్ళ అమ్మ వండినటువంటి కూరని తీసుకొని పళ్ళెంలో పెట్టుకొని తన పాత వస్త్రములు ఉంటాయి ఏశావి పాత వస్త్రములు తొడిగించి తన తండ్రి దగ్గరికి పంపిస్తారు. ఎవరి దగ్గరికి? తండ్రి ఎవరు? ఆ ఇస్సాగాడు బహువృద్ధుడై మంచం మీద పడి ఉంటాడు. అప్పుడు యాకోబు గారు వెళ్ళి, నా తండ్రి ఇదిగో నువ్వు చెప్పినట్టు నీవు చెప్పినట్టు నేను ఒక మంచి మాంసమును తెచ్చాను, నువ్వు తిని తృప్తి పొందిన తర్వాత నన్ను ఆశీర్వదించుము. నా కుమారుడా, ఇంత త్వరగా నీకెలాగ దొరికిందబ్బా, ఇంత త్వరగా నీకెలా దొరికింది అన్నప్పుడు ఒక మాట అంటాడు అక్కడ. ఏమంటా ఏమంటాడంటే యాకోబు గారు, ఇదిగో నీ దేవుడైన యెహోవాయే నాకు దారి చూపించాడు కాబట్టే నేను ఇంత త్వరగా వేటాడి తీసుకొచ్చానని అబద్ధం చెప్తాడు. అవునా కదా? చెప్పిన తర్వాత నీ స్వరమేమో యాకోబు స్వరంలో ఉంది, ఇదిగో రోమములు నీ చర్మాన్ని బట్టి చూస్తే నువ్వు ఎవరిలాగున్నావు? ఎవరిలాగున్నావు? అదే కొంచెం మైండ్ పెట్టండి, నా సైడు మైండ్ ఎక్కడ పెట్టండి? నా మాటల మీద పెట్టండి, నా మాటలు గ్రహించండి. అర్థమైనా? మాటలు చూసి ఎవరిలాగా ఉన్నావంట? మాటలు మాటలు చూసి ఎవరిలాగా ఉన్నాయంట? ఆ చర్మాన్ని చూస్తే ఆ ఎలాగో తెలియక సతమవుత సతమతమవుతున్నటువంటి ఇస్సాకు గారు ఏం చేస్తారంటే బాగా తృప్తిగా తిన్న తర్వాత ఆ ఆశీర్వాదములన్నిటినీ ఎవరికి ఇస్తాడంటే యాకోబు గారికి ఇస్తాడు. యాకోబు గారు ఆ ఆశీర్వాదములన్నీ పొందుకుంటాడు. ఆకాశం నుంచి మంచు కురుస్తుంది, నీ భూ విస్త నీ నీ యొక్క భూసారము వెదజల్లుతుంది, నీకు నీవు ఆశీర్వదింపబడతావు, నీ మూలముగా అన్నీ నీ నీ మూలముగా సకల వంశములన్నీ ఆశీర్వదింపబడతాయి అని ఎరిగి ఆ ఆశీర్వాదములన్నీ ఇస్తాడు. ఇచ్చిన తర్వాత ఇచ్చిన తర్వాత అనుకోకుండా అరణ్యం నుంచి ఎవరు వస్తారు అప్పుడు? ఆ ఏశావు వస్తాడు. ఏశావు వచ్చిన వెంబడే తీసుకొచ్చినటువంటి వేటను నరికి దాన్ని ముక్కలు చేసి కుండలోకి వేసి కూర వండి మసాలా గిసాలా అన్నీ టక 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 వేసి పళ్ళెంలో సిద్ధపరిచి, నా తండ్రి ఇదిగో నువ్వు చెప్పినట్టు నేను తెచ్చానని కాస్త ముందర పెడతాడు. ఆశ్చర్యపోతాడు. ఎవరు? ఇస్సాకు. ఇస్సాకు. అందుకనే మైండ్ పెట్టండి అనేది. అందుకనే ఏం పెట్టాలా? నా మాటల మీద ధ్యాస పెట్టండి. ఏమంటాడు అప్పుడు? నీ నీ ఇదిగో ఇంత త్వరగా అన్నాడు అప్పుడు, ఇదివరకే నాకు ఆహారం పెట్టినది ఎవరబ్బా, ఇదిగో ఆశీర్వాదములన్నీ అప్పుడే ఆ వ్యక్తికి చెల్లించేశాను, ఇచ్చేశాను, నా దగ్గర ఒక్క ఆశీర్వాదం కూడా ఒక్క దీవెన కూడా లేదు కాక లేదు, లేదు కాక లేదు, కాబట్టి నా దగ్గర ఏ ఆశీర్వాదములు లేవన్నప్పుడు ఏశావు గారు ఏం చేస్తారంటే దారుణంగా దారుణాతి దారుణంగా కన్నీళ్లు విడుస్తూ ఏడుస్తూ, నా తండ్రి నాకు ఒక్క ఒక్క దీవెనైనా లేదా నా దగ్గర, మీ దగ్గర ఒక్క దీవెనైనా నాకు నన్ను దీవించండి, ఆశీర్వదించండి, కన్నీళ్లు విడుస్తూ విడుస్తూ అంగలారుస్తాడు. అంగలార్చిన ఒక్క దీవెన కూడా ఉండదు. ఇదిగో ఆయనకి ఎలాంటి ఆశీర్వాదములు వస్తావంటే, ఆయనకి ఏశావుకి ఎలాంటి ఆశీర్వాదములు వస్తాయి? ఇదిగో నీకు ఆకాశపు నుండి మంచు కురవదు, నీవు చేతుల కష్టార్జితం చేస్తావు చేతుల ద్వారా, ఇదిగో నువ్వు జంతువుల మాంసమే తింటావు, అడవికి వెళ్ళి సంపాదించుకొనే తింటావు, కాబట్టి నీకు ఇలాంటి ఆశీర్వాదములు వస్తావని ఆయనకు చెప్పిన తర్వాత ఏశావు కొన్ని మాటలు పలుకుతాడు. ఈ యాకోబున్నాడే, వినండి జాగ్రత్త వినండి ఇప్పుడు, ఈ యాకోబున్నాడే, ఈ యాకోబు అనే పేరు అతనికి సరిగానే పడింది, సరిగానే ఉందంట. ఎందుకంటే నన్ను రెండు మార్లు మోసగించాడే. ఎవరు? ఎవరు? యాకోబు ఎవరిని మోసగించాడు? ఎవరిని మోసగించాడు? ఆ ఏశావుని మోసగించాడు. ఎన్నిసార్లు మోసగించాడు అంటే రెండు సార్లు మోసగించాడు. ఒకసారి ఏమిటంటే జ్యేష్ఠత్వం. జ్యేష్ఠత్వం ఎప్పుడంటే ఈయన ఎవరు? యాకోబు గారు చిక్కుడుగాయ కూర వండుకుంటాడు. ఎర్రనెర్రనెర్రనెర్రని చిక్కుడుగాయ కూర వండుతున్నప్పుడు వండుతున్నప్పుడు అడవికి వెళ్ళి ఏశావు గారు వస్తుంటాడు. ఒక్క జింక కాదు కదా, ఒక పక్షి కూడా దొరికి దొరకుంటుంది. విపరీతమైన ఆకలి ఆకలితో ఉంటాడు. అప్పుడు అప్పుడు ఒక చిక్కుడుగాయ కూర కోసం ఆశపడి ఎడుగో వండుతున్నాడు. మా ఏది లేదు, యాడ యాడ వండుతున్నాడు. వెరీ గుడ్ వెరీ గుడ్. ఈడ వండుతున్నాడు. ఆ ఇదిగా వేటకి వెళ్ళి వచ్చినాడుగా, బాణాలు అంబులు ఇవన్నీ పెట్టుకొని పెట్టుకొని అడవికి వెళ్ళి వచ్చాడు. నా దగ్గర నా దగ్గర నా దగ్గర తినడానికి ఏమీ లేదు, నేను ఆకలి కొన్నా ఆకలి కొన్నా ఆకలి కొన్నాను కాబట్టి దయచేసి నువ్వు వండుచున్నటువంటి ఆ చిక్కుడుకాయ కూర నాకు దయచేసి ఇవ్వు అన్నప్పుడు నేను ఇవ్వను, ఇదిగో నీ జ్యేష్ఠత్వాన్ని నాకు ఇస్తేనే ఇస్తేనే ఈ చిక్కుడుకాయ కూర నీకు ఇస్తానని బాగా ఆకలి ఉంటాడు. ఆ సందర్భంలో ఏం చేస్తాడో తనకే తెలియక ఇదిగో నా జ్యేష్ఠత్వాన్ని నీకు ఇస్తున్నాను అని మాట ఇస్తాడు. అయిపోయా చిక్కుడుకాయ కూర తింటాడు, తన జ్యేష్ఠత్వాన్ని పోగొట్టుకుంటాడు. ఎవరు పోగొట్టుకుంటారు చెప్పండి? ఎవరు పొందుకుంటారు చెప్పండి? బైబిల్లో ఈ ప్రశ్నలు వచ్చింది కదా, రెండు ప్రశ్నలు వచ్చింది, గుర్తునే? ఒక విషయంలో జ్యేష్ఠత్వంలోనా ఆ జ్యేష్ఠత్వంలో మోసగిస్తాడు యాకోబు గారు. అటు తర్వాత రెండోసారి రెండోసారి ఎప్పుడు ఆ ఆశీర్వాదములలో యాకోబు గారు మోసగిస్తాడు, అవునా కాదా? ఏశావు మోసపోయాడు. ఎన్నిసార్లు? రెండు సార్లు. అర్థమైనా? అర్థమైనా? ఇది ఎన్నో అధ్యాయంలో ఉన్నది? ఇది ఎన్నో అధ్యాయంలో ఉండేది? ఆ ఇరవై ఏడు. బాగా గుర్తుంది అందరికీ? మైండ్లో ఉందా? ఇప్పుడు క్వశ్చన్ అడగదనా? అడగదనా? అడగనులేండి, ఉండండి. నిన్న వారం మనం మాట్లాడుకున్న ఏ అధ్యాయం ఇది? ఇరవై ఏడు. Very good.
మూసుకోండి, మోకాల మీద కూర్చోకుండా అలానే కూర్చోండి, అలానే కూర్చోండి. ప్రార్థన, కళ్ళు మూసుకోండి. ఓకే, ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, దయగల దేవ, మీకు స్తుతులు స్తోత్రములు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మూలముగా మమ్మల్ని ఎన్నుకొని బలపరిచి స్థిరపరిచి కాపాడుతున్నందుకే మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఏమాత్రం తప్పు చేయకుండా యథార్థంగా బ్రతకగలిగే మంచి మనస్సును, చిన్న హృదయాలకు మంచి జ్ఞానమును, వివేకమును అనుగ్రహించి వారి జీవితాంతం మిమ్మల్ని మొరపెట్టుకునే గొప్ప ధన్యతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. వాక్యం చెప్పుచుండగా మీ యొక్క ఆత్మ సహాయమును, ఆత్మ జ్ఞానమును మెండుగా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సమస్త ప్రవర్తన యందు మమ్మల్ని మేము మాదిరిగా కనపరుచుకుంటూ సహాయం చేయమని, మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసు నామాన్ని బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. My dears, please, నేను మధ్యకి వస్తా, మధ్యలో వస్తా, తర్వాత ఏట్లు పడతాయి ఇప్పుడు.